ఆర్కే ఆంధ్రజ్యోతిలో. అదేంటంటే మరి శ్రీమతి సౌభాగ్యమ్మ గారు అంటే దివంగత వివేకానంద రెడ్డి గారి సతీమణి, మరి వారు కాంగ్రెస్ తరఫున పోటీ చేసే అవకాశం ఉందన్నట్టుగా కూడా మరి పేర్కొన్నారు. మరి అది నిజమా కాదా అనేది త్వరలో మనకు తెలుస్తుంది. మరి తెలిస్తే చూద్దాం మరి ఆ పరిణామాలు ఎలా ఉండబోతాయో అనేది నిజంగా వేచి చూడాలి. ఇంకా pawan kalyan గారి మీద అవాకులు చవాకులు, ఆ పార్టీని విడదీయాలి, ఎలాగైనా సరే telugudesam తో విడదీయాలి అని ఆ రాతలు ఈ రోజుకి కూడా అలా కంటిన్యూ అవుతున్నాయి. పెద్దలు హరిరామ్ జోగయ్య గారు మా జిల్లాలో చాలా ప్రముఖ వ్యక్తి, సీనియర్ నాయకులు, రాజకీయ గురువృద్ధులు. 91లో కూడా ఆయన చాలా యాక్టివ్గా ఉంటారు. వారికి pawan kalyan గారు అంటే అభిమానం. వారు ఒక లేఖ రాశారు, కళ్యాణ్ గారికి మనం చాలా ఎక్కువ సీట్లు తీసుకోవాలని లేఖ రాశారు. దాన్ని pawan kalyan గారు ఏదన్నా మాట్లాడితే లోపల పేజీలో ఒక పేరా రాసే సాక్షి pawan kalyan గారికి హరిరామ జోగయ్య గారు లేఖ రాస్తే మరి దాన్ని మొదటి పేజీలో పెద్ద పెద్ద అక్షరాలతో వేసుకోవలసిన అవసరం ఏమిటి అనేది మరి విజ్ఞులైన ప్రజలకు అర్థమవుతుంది. సో pawan kalyan గారి అభిప్రాయాలు pawan kalyan గారికి ఉంటాయి. వారు chandrababu naidu గారు ఎంతో సన్నిహితంగా ఉన్నారు. ఇది మళ్ళీ చెప్తున్నా, ఈ పొత్తు chandrababu naidu గారు pawan kalyan గారు కోరుకున్న పొత్తు కాదు, ప్రజలు కోరుకున్న పొత్తుది. వీరిద్దరూ కలిసి ఉండాలి అని సంఘటితంగా ప్రజలు కోరుకున్న ఈ పొత్తుని వారిద్దరూ గౌరవించటం అత్యంత ముదావహం, సంతోషించవలసిన పరిణామం. ప్రజల తీర్పుని వారు గౌరవించి వాళ్ళ ప్రజల కోసం మనం కలిసి ఉండాలి. వ్యక్తిగతంగా మనకు మనం మనకున్న బలాబలాలను బట్టి మనం కొన్ని త్యాగాలు చేసుకోవాలి అని చెప్పి వాళ్ళిద్దరూ కలిసిన తర్వాత నేను లేఖలు రాసిన, ఇంకొకరు లేఖలు రాసిన వారిని ప్రభావితం చేయవు. మన మనసులో మాట మనం చెప్పుకోవడంలో తప్పులేదు.
ఓటరు వీరి కలయికను కోరుకున్నారు కాబట్టి ఓటు ట్రాన్స్ఫర్ ఎలా అయితే ఉండదో, 30 సీట్లు అయితే ఓటు ట్రాన్స్ఫర్ ఉండదు, 70 సీట్లు అయితేనే ఓటు ట్రాన్స్ఫర్ ఉంటుంది. అంటే మరి 70 సీట్లు ఇస్తే అటు నుంచి ఇటు ఓటు ట్రాన్స్ఫర్ ఉంటుందా? మరి అప్పుడు నష్టమే కదా. సో ఇవన్నీ వాళ్ళిద్దరూ చూసుకుంటారు. ఎందుకంటే ఇది ప్రజలు కోరుకున్న కలయిక కాబట్టి ఓటు ట్రాన్స్ఫర్ ఆటోమేటిక్గా ఉంటుంది. ఎందుకంటే ప్రజలు వీరిని గెలిపించాలని కాదు కలయిక కోరుకుంది, అతన్ని ఓడించాలని కలయిక కోరుకున్నారు. జగన్మోహన్ రెడ్డిని ఓడించడానికి ప్రజలు డిసైడ్ అయ్యారు కనుక chandrababu naidu గారు, pawan kalyan గారు కలవాలి అని కోరుకున్నారు. సో కాబట్టి ఓటు ట్రాన్స్ఫర్ 100కి 100 రూపాయలు జరుగుతుంది. ఏ party ఎన్ని స్థానాలు తీసుకున్నా ఓటు ట్రాన్స్ఫర్ జరుగుతుంది కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు. లేఖలు చూసి ఎవరూ కూడా కలవరపడవలసిన అవసరం లేదు. అత్యంత పెద్ద మెజార్టీతో కూటమి నెగ్గబోతుంది. అతి దారుణంగా జగన్మోహన్ రెడ్డి ఓడిపోబోతున్నాడు. ఇది నిజం. ఇక ముగించే.